నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న సంచలనాత్మకమైన అంశం, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని ఈడీ అదుపులోకి తీసుకుంది. సో ఢిల్లీ మద్యం కేసు మనకు తెలిసిందే. దానికి సంబంధించి ఇక కేజ్రీవాల్ అరెస్టు తోటి ఈ అంకానికి ఇక ఫుల్ స్టాప్ పడ్డట్టు. ఇక అరెస్ట్ చేయాల్సింది ఎవరు లేరు, ఈయన లాస్ట్, ఈయన ఫైనల్, ఈయన చుట్టూనే అంతా ఉంది కాబట్టి ఈయన అరెస్టుతో మొత్తం ముగింపు పలికినట్టే. ఇక దర్యాప్తు జరుగుతుందని చెప్పేసి కూడా ఒక అంశం అయితే వెలుగులోకి వస్తుంది. సో ఇక ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్లన్నీ తాజాగా ఇప్పుడు దాన్ని కూడా వెనక్కి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇది రిమాండ్ పిటిషన్ మీద రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరుగుతుంది కాబట్టి మరి అనుకూలంగా వస్తా వ్యతిరేకంగా వస్తా కాసేపు పక్కన పెడదాం. టోటల్ ఎంటైర్ ఈ అంశం మీద కొన్ని సంస్థలు వ్యవస్థలు పనిచేస్తున్నటువంటి తీరు మీద మీ కామెంట్ ఏంటి? రాజ్యాంగబద్ధ సంస్థలు వ్యవస్థలు పనిచేస్తున్న తీరు మీద
నిన్న ఈ వార్త విన్న తర్వాత కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు, అవినీతి ఆరోపణల మీద అరెస్ట్ అయ్యారు, ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించిన ఆరోపణల మీద ఆయన విచారణకు సహకరించని నేపథ్యంలో ఆయన అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు అని చెప్పని వచ్చిన వార్త.
మీరు ఊహించారా అరెస్టు జరుగుతుందని?
ఆయన ఎప్పుడైతే ఈడీ నోటీసులకు స్పందించట్లేదో ఆయనే కోతిపుండి బ్రహ్మరాక్షసులాగా గెలికి గెలికి ఆ పరిస్థితి సృష్టించుకుంటున్నారని చెప్పని నాకు అర్థమైంది ముందే.
ఓకే.
ఆయన కూడా ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి దీన్ని ఒక ఎన్నికల అజెండాగా మలిచే ప్రయత్నం చేసుకున్నారు దాన్ని. ఇప్పుడు రాజ్యాంగబద్ధ పదవిలో ఆయన ఉన్నారు, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రి హోదాలో తీసుకున్న ఒక నిర్ణయ పర్యవసానం అవినీతికి ఆస్కారం కలిగింది అని చెప్పని ఒక విచారణ సంస్థ ఆరోపిస్తుంది.
అవును
2 సంవత్సరాలుగా విచారణ జరుగుతూ ఉంది, చాలామందిని అరెస్ట్ చేశారు. ఇవాళ సుదీర్ఘకాలంగా కోర్టుల్లో ఆ కేసుకు సంబంధించి చర్చ జరుగుతూ ఉంది, విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతుంది. గత సంవత్సరం ఆయన్ని కూడా పిలిచి ఒకసారి వివరణ తీసుకున్నారు, మరొకసారి వివరణ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు బాధ్యత కలిగిన పౌరుడిగానే సహకరించాలి, పాలకుడనే సంగతి తర్వాత. ఒక పౌరుడిగానే ఒక విచారణ సంస్థ నుంచి కబురు వచ్చినప్పుడు సహకరించి తీరాలి. కానీ ఇవాళ మీరు ఒక రాజకీయ పక్షానికి నాయకత్వం వహిస్తున్నారు, ఒక ప్రభుత్వానికి నాయకుడిగా ఉన్నారు. కొన్ని లక్షల మంది ప్రజలు, దాదాపుగా 1 కోటి, 1.5 కోటి ఉంటారేమో ఢిల్లీ ప్రజలు, లేకపోతే 2 కోట్ల దాకా ఉంటారేమో, చాలా పెద్ద సిటీ కదా.
అవును అవును, ఖచ్చితంగా.
అంతమంది ప్రజలకి పాలకుడిగా ఉన్నారు, మీరు చట్టాన్ని గౌరవించకపోతే ఎట్లా? ఇప్పుడు మీ వివరణ చెప్పండి, వాళ్ళు ఏం ప్రశ్నిస్తారు, మీ వర్షన్ ఏంటనేది చెప్పే అధికారం మీకుంది, మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకునే ఆస్కారం మీకుంది. కానీ నేను విచారణకే సహకరించను అని అంటాం తప్పు కదా. ఇవాళ పాలకులు మీరు శాసనాలు చేస్తున్నారు, మీరు చేసిన శాసనాలు ఢిల్లీ ప్రజలు పాటిస్తున్నారుగా.
మీరు ఇది వన్ వే అని చెప్పని ఒక రూట్ని వన్ వేగా డిసైడ్ చేశారు.
అవును. ఇప్పుడు ఎస్,
ఆ రూట్లో రాంగ్ రూట్లో వచ్చిన వాళ్ళ మీద చలానా ప్రయోగిస్తున్నారుగా.
ఖచ్చితంగా ఈ అరెస్ట్ చూసిన తర్వాత చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతారు. సందర్భం అవునో కాదు కాసేపు పక్కన పెడదాం కానివ్వండి, ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినటువంటి ఈడీ ఒక పక్క చూస్తుంటే, ఆఫ్టర్ ఆల్ ఒక హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ముఖ్యమంత్రి తమ్ముడుగా ఉన్నటువంటి ఒక సాధారణ ఎంపీని సిబిఐ అరెస్టు చేయలేకపోయింది. 2 రోజులు కనీసం అతను ఉన్నటువంటి హాస్పిటల్ మొత్తం కూడా తొక్కలేకపోయింది అని చెప్పేసి వ్యంగ్యంగా కామెంట్లు చేస్తున్నారు. సో దానికి దీనికి ఆ లింక్ పెట్టడం సమంజసమేనా? మీ కామెంట్ ఏంటి దీని మీద?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, వద్దాం ఈ టాపిక్ కూడా మాట్లాడదాం మనం. కాకుంటే arvind kejriwal గారి ప్రస్థానం, ఆయన రాజకీయ రంగం మీదకి వచ్చిన తీరు చాలా వేగంగా ఎమర్జ్ అయ్యారు.
ఖచ్చితంగా అవును.
ఆయన సుదీర్ఘ నేపథ్యం ఉన్న రాజకీయ నాయకుడు కాదు. అన్నా హజారే గారు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంగా పదవుల్లో ఉన్న నాయకులకి కూడా జవాబుదారితనం ఉండాలి, లోక్పాల్ బిల్లు తేవాలి అని చెప్పని ఒక ఉద్యమ నిర్మాణం చేస్తే ఆ ఉద్యమంలో ఒక ఉవ్వెత్తున ఎగిసొచ్చిన నాయకుడు ఆయన.
అవును.
మధ్యతరగతి ప్రజానీకానికి ప్రతీకగా arvind kejriwal గారి ఆయన హాఫ్ హ్యాండ్ షర్ట్లు, ఆయన మాట్లాడే తీరు, ఆయన సింప్లిసిటీ ఇవన్నీ చూస్తే భారతదేశంలో ఉన్న సగటు మధ్యతరగతి ప్రతి పౌరుడు కూడా ఇతను మన పక్కింటి ఆయన అని చెప్పని ఓన్ చేసుకున్నారు. మనం ప్రశ్నించలేకపోతున్నాం, మన ప్రతినిధిగా ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు అని చెప్పని ఎవరికి వాళ్ళు తమ ప్రతినిధిగా ఆయన భావించారు. అటువంటి సుదీర్ఘ ఆదరణ దక్కించుకున్న, అంటే ఇన్ని కోట్ల మంది ప్రజల నుంచి నమ్మకం విశ్వాసం పొందిన arvind kejriwal గారు ఇవాళ అవినీతి ఆరోపణలతో అరెస్ట్ కావటం అని అంటే ఇవాళ ప్రజలు ఏమనుకుంటున్నారంటే విచారణ సంస్థ ఆరోపణలు నిజమా కాదా అనే సంగతి పక్కకు పెడితే ఈయన కూడా ఆతాను మొక్కేనా?
ఏ అవినీతి వ్యతిరేక ఉద్యమంలోంచి వచ్చాడో మళ్ళీ అదే అవినీతి కేసుల్లో ఆయన అరెస్ట్ అవటం నిజంగా
ఇక్కడ ఒకటైతే వాస్తవం, నిప్పులేందే పొగరాదు. ఏమీ జరగకుండా ఒక వండి వార్చిన కథనాలతోటి ఇంతమంది కీలకమైన వ్యక్తులతోటి విచారణ సంస్థలు ఇంతకాలం పాటు ఆటలాడుకోలేవు. వాళ్ళ దగ్గర మామూలుగా ఏల్దూరే సందు దొరికితే కాలు పెట్టవచ్చు వాళ్ళు, కానీ అసలు ఏల్దూరే సందు కూడా లేదని చెప్పడానికి ఆస్కారం లేదు.
అవును.
ఏదో ఉంది అక్కడ, ఏదో లోపం జరిగింది. జరగబట్టే అరవిందో గ్రూప్కి సంబంధించిన శరత్ చంద్రారెడ్డి గారు మిమ్మల్ని నాలాంటి సామాన్యులు కాదు కదా వీళ్ళు అరెస్ట్ చేసింది.
ఖచ్చితంగా.
అభిషేక్ బోయినపల్లి, కవిత గారు, తర్వాత అరుణ్ రామచంద్ర పిళ్ళై, మాగుంట రాఘవరెడ్డి, తర్వాత కవిత గారి ఆడిటరు గోరంట్ల బుచ్చిబాబు, మనీష్ సిసోడియా, అక్కడ సంజయ్ సింగో సంజయ్ ఖానో ఉంది ఎంపీ, ఆప్ ఎంపీ, ఇటువంటి స్థాయి గల వాళ్ళందరినీ సంవత్సరం పైగా జైల్లో ఉంచగలిగారు అని అంటే న్యాయస్థానాలు ఎందుకు ఎంటర్టైన్ చేస్తే అక్కడ ఏం లేనప్పుడు?
మాగుంట రాఘవరెడ్డి. అవును. అవును, ఖచ్చితంగా.
ఛార్జ్ షీటుల్లో ఇంటెన్సిటీ ఉంటేనే, వాళ్ళ నేరాన్ని నిర్ధారించగలిగే సాక్ష్యాధారాలు ఉంటేనే వాళ్ళకి బెయిల్ ఇవ్వకుండా కోర్టులు కూడా వాళ్ళని జైల్లోనే ఉంచుతున్నాయి.
అవును.
నూటికి నూరు పాళ్ళు ఏదో జరిగింది అక్కడ. కాకపోతే ఆ జరిగిన దాంట్లో కేజ్రీవాల్ గారి ప్రమేయం ఉండకూడదని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే నా కేజ్రీవాల్ గారి పట్ల ప్రేమ కాదు, కేజ్రీవాల్ గారు కూడా దోషే అని చెప్పి నిర్ధారణ అయితే సామాన్య సగటు భారతదేశ పౌరుడికి రేపటి రోజున ఇక ఎవరిని నమ్మాలో కూడా తెలియదు.
ఖచ్చితంగా.
రేపు నేను నిజాయితీగా పరిపాలన అందిస్తా, నన్ను ఆదరించండి అని చెప్పని ఇంకొక నాయకుడు బయటకు వస్తే, ఇంకొక నాయకుడు ప్రజల ముందుకు వస్తే అందరూ అదే తాను ముక్కలే, మేము నమ్మమని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. ఇప్పటికే యువత రాజకీయాల పట్ల విముఖత పెంచుకుంటా ఉన్నారు. యువత దృష్టిలో ఏంటంటే రాజకీయాలంటే ఒక మురికి కూపం అన్న భావన పెరిగిపోతూ ఉంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ అదే అవినీతి కూపంలోనే మునిగిపోతున్నారన్న భావనలో ఉంటున్నారు. ఇటువంటి సందర్భంలో యువతకి ఆ నమ్మకం ప్రజాస్వామ్యం మీద పోతే, రాజకీయ వ్యవస్థ మీద విశ్వాసం పోతే దేశ సమగ్రతకే ముప్పది. ఇప్పటికీ 75 సంవత్సరాలు ఆజాదీకి అమృత మహోత్సవం జరుపుకొని మనం 100వ సంవత్సరం వైపు అడుగైపోతున్నాం. రాబోయే తరాలకి ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం ఉండాలి అని అంటే, రాజకీయాల పట్ల నమ్మకం కలగాలి అని అంటే, కనీసం arvind kejriwal గారు వంటి వాళ్ళు కొద్దిమంది నాయకులైనా సరే మేము సచ్చీలుగా ఉన్నాము అని చెప్పని రుజువుపరచుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఖచ్చితంగా.
కొంతమందినైనా సరే రోల్ మోడల్స్గా ఈ సమాజానికి, యువతకి చూపించాల్సిన అవసరం ఉంది. అందరికందరూ అదే రొచ్చుగుంటలో లేరు. కొంతమంది అయినా సరే నిజాయితీగా, చిత్తశుద్ధిగా సమాజం కోసం, సమాజంలో జరిగే లోటుపాటుని ప్రశ్నించడానికి, చక్కదిద్దడానికి పాటుపడే నాయకులు ఉన్నారు అని చెప్పని భావన కలిగించాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి సందర్భంలో arvind kejriwal గారికి మీద ఈ ఆరోపణలు రావటం, ఆయన నిగ్గు తేల్చుకోవాలి, వాటి గురించి క్లీన్ ఇమేజ్ తోటి బయటికి రావాలి. అంతేగాని నేను వ్యవస్థలకు సహకరించను, విచారణని ఫేస్ చేయను అని అంటే అది కూడా ఆక్షేపణీయమే. కాబట్టి అంటే ఇప్పుడు ఇక్కడ ఒకటేంటి, గోవాలో రాజకీయాన్ని కొనసాగించడం కోసం ఆయనకు కూడా డబ్బు అవసరమైందా అంటే ఏ డబ్బు ఆయన దగ్గర ఉందో లేదో పరిగణలోకి తీసుకోకుండా ఢిల్లీ ప్రజలు ఆయన గెలిపించారు.
అంతే కదా.
మీకు డబ్బు ఖర్చు పెట్టే రాజకీయం చేయాల్సిన పరిస్థితి గోవాలో వస్తే ఆ రాజకీయం చేయకండి. మిమ్మల్ని మిమ్ముగా గుర్తించి గౌరవించిన ఢిల్లీకే పరిమితం కండి. మిగిలిన రాజకీయ పక్షాల్లాగానే మీరు కూడా డబ్బు ఖర్చు పెట్టే రాజకీయం చేయాల్సిన పరిస్థితులు వస్తే గోవాకి ఎక్స్పాండ్ అవ్వాల్సిన నెక్స్ట్ ఏంటి?
మీ పార్టీని విస్తృతపరచుకోవాల్సిన అవసరం ఏముంది? అప్పుడు మిగిలిన పక్షాలకి మీకు తేడా ఏముంది? మిమ్మల్ని సామాన్యుడికి ప్రతినిధిగా ఆమ్ ఆద్మీ పార్టీ అంటే సామాన్య పౌరుడి పార్టీ మీరు పెట్టుకున్న పార్టీ, మీరు సింబలు చీపురు, సమాజంలో ఉన్న మలినాన్ని మొత్తాన్ని ఊడ్చేస్తామని చెప్పని మీరు ముందుకొచ్చారు. మీ పట్ల ఆ విశ్వాసం ప్రదర్శించారు కాబట్టి 70 స్థానాలు ఉన్న ఢిల్లీ అసెంబ్లీలో 67 స్థానాలు మీకు కట్టబెట్టారు. ఆ విశ్వాసం ప్రజలు మీ మీద ఉంచారు, మీరు కాపాడుకున్నారు. పాలనాపరంగా అద్భుతమైన పరిపాలన ఢిల్లీ ప్రజలకు అందించారు కాబట్టి ఇవాళ పంజాబ్ ప్రజలు కూడా మిమ్మల్ని ఆదరించారు, గుజరాత్ గోవాలో కూడా ముద్ర వేయగలిగారు. కానీ ఈ ప్రాసెస్లో ఎక్కడైనా తప్పటడుగులు పడుంటే ఇక్కడి నుంచైనా సరే చక్కదిద్దుకోండి. మీకు 53 సంవత్సరాల వయసు ఉంది, ఇంకా 2 దశాబ్దాల పాటు ఈ దేశానికి, ఈ రాష్ట్రాలకి, ఈ ప్రజలకి నాయకత్వం వహించగలిగే వయసు, సామర్థ్యం మీకున్నాయి. ప్రజలు కూడా మీ నుంచి అటువంటి సామర్థ్యాన్ని ఆశిస్తున్నారు. ఇటువంటి పొరపాట్లు ఏదైనా జరుగున్నా భవిష్యత్తులో అయినా సరే ఇటువంటి వాటికి ఆస్కారం కలిగివ్వని రాజకీయాన్ని ఎంచుకోండి. మీరైనా సరే రోల్ మోడల్గా ఈ దేశానికి నిలబడతారని చెప్పని ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని కాపాడుకోండి. లేదు పొరపాటు జరిగింది, అవినీతి జరిగింది, నిర్ధారణ అయింది అంటారా, ఖచ్చితంగా ఎవరిని ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరం లేదు. నిజంగానే arvind kejriwal గారు కనుక అవినీతికి పాల్పడి ఉంటే, ఆయన కూడా ఉద్దేశపూర్వకంగానే ఈ సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల రూపాయలు తీసుకొని ఉండున్నట్టయితే, ఆ డబ్బు గోవాలో వినియోగం చేస్తున్నట్టయితే, బ్లాక్ మనీని ఆయన కూడా ఎంటర్టైన్ చేస్తున్నట్టయితే, అవినీతి కార్యక్రమాలను ఆయన కూడా ఎంటర్టైన్ చేస్తుంటే ఎవరిని ఉపేక్షించాల్సిన అవసరం అయితే లేదు.